సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నమస్కారం ప్రేక్షకులందరికీ శ్రావణమాస శుభాకాంక్షలతో శ్రావణమాస వైభవం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రావణమాసం శ్రావణమాసం అంటేనే దేవతలందరికీ కూడా ప్రీతికరమైన మాసం, మనందరికీ శుభదాయకమైన మాసం. ఇక లక్ష్మి అనుగ్రహం కొరకై వరలక్ష్మి వ్రతాన్ని ఈ మాసంలోనే జరుపుకుంటారు. ఇక సౌభాగ్యం కొరకై మహిళలందరూ కూడా మంగళగౌరి వ్రతాన్ని ఈ మాసంలోనే ఆచరిస్తారు. అయితే ఈ మాసానికి అంటే మన శ్రావణ మాసానికి ఎందుకంత విశిష్టత? ఈ మాసంలోనే వరలక్ష్మి వ్రతాన్ని, మంగళగౌరి వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి ఇత్యాది అంశాలు, అలాగే చేసుకునే విధి విధానాల గురించి మనకు తెలియచేయడానికి ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. వారి మాటల్లో శ్రావణ మాస వైభవం గురించి తెలుసుకుందాం. అమ్మా నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మా, శ్రావణ మాసం శుభాకాంక్షలు మీకు.
మీ అందరికీ కూడానమ్మా శుభప్రదం శ్రావణ మాసం.
ధన్యవాదాలమ్మా. అమ్మ, అయితే అన్ని మాసాల్లోకెల్లా ముఖ్యంగా మనం శ్రావణ మాసాన్ని, కార్తీక మాసాన్ని గొప్పగా వర్ణించుకుంటాం.
అవునమ్మా.
అయితే శ్రావణ మాసానికి ఉన్న విశిష్టత ఏమిటి? అలాగే శ్రావణ మాసంలోనే ఈ దేవతారాధనకు ఉన్న ప్రాముఖ్యత ఏమిటి?
శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం పూర్ణిమ నాడు ఉండేటటువంటి మాసానికి శ్రావణ మాసం అని పేరు. శ్రవణ నక్షత్రం చంద్రుడికి సంబంధించింది. చంద్రుడికి సంబంధించిన నక్షత్రాలు మూడు ఉన్నాయి: రోహిణి, హస్త, శ్రవణం. రోహిణి పూర్ణిమ నాడు చంద్రుడి దగ్గర ఉండదు కనుక రోహిణి పేరుతో ఒక మన్ ఒక మాసం లేదు. అలాగే హస్త కూడా, హస్త పేరుతో ఒక మాసం లేదు. ఒక్క శ్రవణ నక్షత్రానికి సంబంధించి శ్రావణ మాసం మాత్రం ఉంది. కనుక చంద్రుడి యొక్క అనుగ్రహం కావాలి అంటే, చంద్రుడి యొక్క ప్రభావం మనకి సానుకూలంగా కావలసినంత ఉండాలి అంటే శ్రావణ మాసాన్ని తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాల్సి ఉంది. అందుకని శ్రావణ మాసం చాలా విశిష్టమైంది. ఆ శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అనుకున్నాం కదా. చంద్రుడికి సంబంధించినటువంటి నక్షత్రం ప్రాధాన్యం కలిగినటువంటి మాసం. ఈ మాసంలో ఏం చేసినా చంద్రుడు తృప్తి పడతాడు. చంద్రుడి యొక్క తృప్తి మనకి అవసరం కూడా ఉంది. అందుకని ఈ మాసం చాలా విశిష్టమైందిగా చెప్పుకుంటాం మనం.
అయితే ఈ మాసంలో లక్ష్మీదేవికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటంటారు అసలు?
లక్ష్మీదేవికి ప్రాముఖ్యత అంటే లక్ష్మీదేవి చంద్రుడికి సోదరి, అంచేత లక్ష్మీదేవికి ప్రాధాన్యం ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామికి సంబంధించింది. భర్తకి సంబంధించినటువంటి నక్షత్రం ఆయన తృప్తిగా ఉంటాడు కనుక ఆయన్ని సంతోషపెట్టడానికి ఆయనకి ఇష్టమైనటువంటి రోజు ఆయన సంతోషంగా ఉండేటటువంటి కాలం కనుక అమ్మవారికి కూడా ఇష్టం. అంచేత లక్ష్మీప్రదంగా కూడా మనకి శ్రావణ మాసం కనపడుతూ ఉంటుంది.
అయితే లక్ష్మీదేవిని మనం శుక్రవారం పూజిస్తాం ఈ మాసంలో, మంగళగౌరీదేవిని మంగళవారం ఆచరిస్తాం. మరి మంగళగౌరీదేవిని ఎందుకు ఈ మాసంలో ఆచరించాలి?
అవునమ్మా. శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు అనుకున్నాం కదా. ఆ చంద్రుడే కాకుండా దాని మీద ఆధిపత్యం కలిగినటువంటిది గౌరీదేవి. కనుక గౌరీదేవిని కనుక మనం ప్రార్థించినట్టయితే చంద్ర సంబంధమైన దోషాలు ఉండవు. సాధారణంగా ఆడవాళ్లకు ఉండేటటువంటి దోషాలన్నీ చంద్ర సంబంధమైనవే. అంతేకాకుండా మంగళవారం పూజించటంలో విశేషం ఏమిటంటే మంగళవారానికి అధిపతి కుజుడు, కుజదోషం కూడా స్త్రీలకు ఉంటుంది. ఈ రెండు కారణాల వల్ల ఆడవాళ్ల యొక్క ఆరోగ్యం, సంతానం పొందడం ఇటువంటి వాటిల్లో తేడా వస్తుంది. అందుకని గౌరీదేవి అధిపతిగా కలిగినటువంటి చంద్రుడికి సంబంధించిన రోజు మంగళవారం. ఆ వారంలో ఈ శ్రవణ మాసంలో, శ్రవణ మాసం కూడా చంద్రుడికి సంబంధించిందే అన్నాం. ఆనాడు గనక మనం అమ్మవారిని పూజించినట్టయితే అమ్మవారు తృప్తి పడుతుంది. దానితో పాటుగా కుజుడు మంగళవారానికి అధిపతి గనక కుజ దోషం ఉన్నా పోతుంది. కుజుడు మీద కుజుడికి ఆ కుజగ్రహానికి ఆధిపత్యం రావడానికి అమ్మవారిని పూజించటం వల్ల వచ్చింది. కనుక కుజుడికి ఎవ కుజుడు ఎవరిని ఆరాధించి ఆ కుజగ్రహానికి ఆధిపత్యం సంపాదించాడో అటువంటి గౌరీదేవిని కుజుడు అధిపతిగా కలిగిన మంగళవారం నాడు, అందులోనూ గౌరీదేవి అధిపతిగా కలిగినటువంటి శ్రావణ మాసంలో పూజించినట్టయితే ఎన్ని దోషాలు పరిహారం అవుతాయి? ఒకటి చంద్రదోషం, ఒకటి కుజదోషం, దీంతోపాటు సౌభాగ్యప్రదమైనటువంటి గౌరీదేవి. ఇవి ఆడవాళ్ళకి ఇవే కదండి సమస్య. ప్రపంచంలో ఎక్కడున్నా సాధారణంగా ఆడవాళ్లకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఒక ఆవృత్తి ఉంది, నెలసరి అని చెప్తాం మనం. ఇది చంద్రుడిని అనుసరించి ఉంటుంది ఆరోగ్యంగా ఉండేటటువంటి ఆడవారికి. కనుక చంద్రదోషం కనుక ఉన్నట్టయితే వాటిల్లో తేడా వస్తుంది. దాంట్లో తేడా వచ్చినట్టయితే శారీరక మానసిక ఆరోగ్యాలు చెడిపోవడమే కాకుండా సంతానం కూడా కలగదు.
కనుక మరి సంతానం కలగడానికి ఇబ్బంది ఏమంటారండి, కుజదోషం ఉందండి అంటారు. సంతానం కలగకపోవచ్చు, కలిగిన వాళ్ళు మాట వినకపోవచ్చు. అసలు సంతానం కలగడానికి కావలసినటువంటి శారీరకమైన స్థితి ఏదైతే ఉందో రిప్రొడక్టివ్ సిస్టమ్ సవ్యంగా పనిచేయకపోవచ్చు. ఇవన్నీ సెట్ కావాలంటే చంద్రుడు అనుగ్రహం ఉండాలి. మరి కుజుడికి ఏమిటండి సంబంధం అంటే ఇది మొత్తం అంతా రక్తానికి సంబంధించింది. శరీరంలో ఉండే రక్తం మీద ఆధిపత్యం కలిగినటువంటి వాడు కుజుడు.
కుజుడు.
కనుక అటు కుజుణ్ణి ఇటు చంద్రుణ్ణి సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి గౌరీదేవిని ముగ్గురిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే శ్రావణ మాసంలో మంగళవారం నాడు గౌరీదేవిని పూజించినట్టయితే మనకు కావలసినటువంటి ఆయువు, ఆరోగ్యము, సంపద ఇత్యాదులన్నీ కలుగుతాయి అని చెప్పి పెద్దలు దీనికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం నిర్వహించమని చెప్పారు. అంతేకాకుండా మంగళవారం నాడు పూజ చేసేటప్పుడు ఒత్తులు తయారు చేస్తాం మనం. ప్రమిదలు చేసి దాంట్లో ఒత్తులు వేస్తాం. ఆ ప్రమిదలు దేంతో చేస్తారమ్మా? బియ్యపిండితో చేస్తాం.
బియ్యపిండితో.
బియ్యపిండి చంద్రుడికి సంబంధించింది. ఆ చంద్రుడు నేతితో కలిపి కాలినటువంటి తిన్నట్టయితే ఆరోగ్యం బాగుపడుతుంది. అందుకే అమ్మాయే తినాలి, అమ్మాయి తినలేకపోతే అబ్బాయి తినాలి, అంతే తప్ప మూడో వాళ్ళకి అది ఇవ్వకూడదు అని మనకు ఒక లెక్క కూడా ఉంది. కనుక ఇదంతా చంద్రదోషం పరిహారం కావడానికి చేసేటటువంటి పని.
బాగా వివరించారు. అయితే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అలాగే మంగళగౌరి వ్రతం ఇవి ఆచారం ఉన్నవాళ్లే ఆ వ్రతాలు చేసుకోవాలంటారా, ఎవరైనా చేసుకోవచ్చా?
మంగళగౌరి వ్రతం మాత్రం అమ్మ ఇంట్లో ఆచారం ఉన్న వాళ్ళే చేయడం కనపడుతూ ఉంది. కొత్తగా మొదలు పెడితే మళ్ళీ ఈవిడ చేసింది అనుకో, ఈవిడ కోడలు చేయొద్దు, కొనసాగాలి కదా. ఇవి వ్రతాలు, ఇవి ఒక నియమం ప్రకారం చేసేవి. వీటికి ఉద్యాపనలు ఉన్నాయి, ఓ లెక్క ఉంది. అంచేత అలవాటు ఉన్న వాళ్ళే చేయాలని, అలవాట్లలో కూడా తేడాలు కొన్ని ఉన్నాయి, ప్రాంతీయమైనటువంటి భేదాలు, అటువంటి వాళ్ళే చేయాలని చెప్తారు. ఇంకా వరలక్ష్మి వ్రతం అన్నారే, అదేమి ఒక వ్రతమే తప్ప ఒక నోము కాదు. నోమంటే బోహలుడు నియమాలు, ఇన్నాళ్ళు చెయ్యాలి, దీనికి ఒక ఉద్యాపన ఉంటుంది అని. వ్రతానికి అదేం లేదు కదా. సత్యనారాయణ వ్రతం ఉంది, ప్రతి ఏటా చేస్తే మంచిదే, ప్రతి నెలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ పదేళ్ళు పాతికేళ్ళ కూడా చేయని వాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడో ఒక సందర్భంలో పిల్లల పెళ్ళిళ్ళో గృహప్రవేశాలు అట్లాంటి శుభ సందర్భాల్లో చేసుకుంటారు. కనుక ఈ వ్రతం అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ నోములాగా పట్టాలి అంటే మాత్రం వంశంలో అలవాటు ఉండాలి, వాళ్ళ కుటుంబంలో అలవాటు ఉంటేనే. ఒకవేళ మధ్యలో నేను కొత్తగా మొదలు పెడతానంటే కాదనేది ఏం లేదు, కానీ అట్లాంటివి మొదలుపెట్టిన తర్వాత ఆపకూడదు. మరి ఈవిడ చేశాక ఐదేళ్లలో ఆపేస్తుంది ఈవిడ, కోడళ్ళు ఎవరో వచ్చి కొనసాగించాలి, లేకపోతే ఎట్లా కుదురుతుంది? ఏమో ఈ రోజుల్లో ఎవరేం చేస్తారో తెలియదు. ఉన్నవి సాగించండి, కొత్త మొదలు పెట్టుకుంటే ప్రమాదమే కొనసాగించే వాళ్ళు లేకపోవడంతో.
అవును.
అయితే అమ్మ, ప్రతి సంవత్సరం మనకు శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు వస్తూ ఉంటాయి. సో రెండో శుక్రవారం సహజంగా మనం వరలక్ష్మి వ్రతం అది తిథి అదిని మనం చూసుకొని క్యాలెండర్లో చేసుకుంటాం.
అవును
మూడో శుక్రవారం అంటే రెండు కాకుండా మూడో శుక్రవారం వచ్చింది శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించే విధానం. అంటే ఎందుకంటే ఆ డిఫరెన్స్ ఏమిటి అంటే మూడో శుక్రవారం చేసుకుంటే మరి మంచిదే అంటారా?
అమ్మ, రెండో శుక్రవారం మూడో శుక్రవారం అని ఎక్కడన్నా ఉందా కథలో? పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అని ఉంది. పూర్ణిమకు ముందు ఏ శుక్రవారం వస్తే ఆ శుక్రవారం చేసుకోమన్నారు. అంతేగాని ఒకటో శుక్రవారం రెండో శుక్రవారం అని కాదు. ఎందుకంటే వరలక్ష్మి వ్రత విధానం అంతా అమ్మవారే చారుమతి కనిపించి చెప్పింది. ఆ చెప్పిన దాంట్లో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేసుకోమని చెప్తారు. ముక్తు ముత్తుస్వామి దీక్షితారు వారి దాంట్లో కూడా కీర్తనలో కూడా వరలక్ష్మికి సంబంధించింది దాంట్లో ఏం చెప్తారు, పూర్ణిమకి ముందు వచ్చే శుక్రవారం అనే చెప్తారు ఆయన. కనుక పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అది రెండోదైనా ఒక సందర్భంలో ఒకటే రావచ్చు. ఏం చెప్తాం, తిథిద్వయాలు అవి వచ్చి
అవును
ఇప్పుడు శనివారం నాడు వచ్చింది శ్రావణ మాసం మొదటిది, మధ్యలో ఎక్కడో తిథిద్వయాలు వచ్చాయి. అంచేత మళ్ళీ ఒక శుక్రవారం వస్తుంది, వచ్చే శుక్రవారం వచ్చేటప్పటికల్లా పూర్ణిమ వచ్చేస్తుంది. అప్పుడు పూర్ణిమకు ముందు ఉన్న శుక్రవారం అని ఎలా కుదురుతుంది? కనుక లెక్క ఏమిటంటే ఒకటి రెండు మూడు నాలుగు అని కాదు లెక్క, పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఏదైతే అప్పుడు చేసుకోవాలి అన్నది. ఈ ఏడాది శ్రావణ మాసం రావడం రావడమే శుక్రవారం నాడు వచ్చింది.
అవును.
అంచేత తిథులు కొంచెం ఎక్కువగా ఉన్నట్టున్నాయి పొడవుగా, అందువల్ల పూర్ణిమకు ముందు శుక్రవారం ఉంది, పూర్ణిమ శనివారం అయినట్టుంది. అందువల్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం మూడో శుక్రవారం అయింది కనుక ఆ రోజు చేసుకుంటాం.
ఓకే. అయితే అమ్మ, మామూలుగా ఈ శుక్రవార వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతానికి చేసుకునే ముందు రోజు కానీ తర్వాత కానీ ఈ నియమాలు ఏమైనా ఉన్నాయంటారా? ఏం చేయాలంటారు?
మామూలు ఏ ఏ వ్రతం చేసుకున్నా ఉండే నియమాలేనమ్మా. శుచిగా ఉండాలి. ఆ ముందు రోజు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించటం మంచిదంటే ఉదాహరణకి చెత్తా చెదారం తినడం, పనికిరాని పదార్థాలు తినడాలు, ఇట్లాంటివి ఈ మధ్యకాలంలో ఆడపిల్లలకు కూడా రకరకాల అలవాట్లు తయారవుతున్నాయి. అవి ఏమీ లేకుండా ఉండడం, పూజకు తనని తాను సంసిద్ధం చేసుకుని ఉండడం, అంతే. ఇది చాలా ప్రధానం. వీలైతే భూశయనం అని చెప్తారు, కింద పడుకోవడం అంటే దాంట్లో ప్రధానం ఏమిటంటే భూశయనం అన్నదానికి దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించకుండా ఉండడం, బ్రహ్మచర్యం పాటించటం, ఇంతే.
ఓ ముందు రోజు
అంత ఇంతకన్నా పెద్ద నియమాలు ఏమీ పెద్దగా లేవు. తర్వాత కూడా అంత ఆ రోజు కాకుండా మర్నాడు కూడా వీలైనంత వరకు నియమంతో కనుక్కున్నట్టయితే ఏదైనా చేయడానికి ముందు ఒక ఇరవై నాలుగు గంటలు, చేసిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటలు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు దాని ప్రభావం ఉంటుంది. చేయడానికి ముందు మనకు ఆ తగినటువంటి వాతావరణం కల్పించడానికి ఇరవై నాలుగు గంటల ముందు మనం సిద్ధం కావాలి. ఇవి మౌలికమైనటువంటి అంశాలు. ఇంతకన్నా పెద్ద నియమాలు ఏం లేవమ్మా.
అయితే వ్రతంలో మనం ఉపయోగించే కలసం యొక్క ప్రాధాన్యత ఏమిటి? అలాగే అమ్మవారికి అలంకరణ విషయంలో ఎటువంటి పూలతో చేస్తే మంచిదంటారు?
ఆ కలశం అన్నదమ్మా బ్రహ్మాండానికి సంకేతం. మొత్తం అంతా కూడా ఈ బ్రహ్మాండానికి సంకేతంగా పెట్టి దాని మీద మనం కొబ్బరికాయ పెడతాం, అదే అంతే. దాన్ని అలాగే స్థాపన కూడా చేస్తాం. కలశంలో నీళ్లు పోసి నీళ్లలో కొద్ది అక్ష అక్షతలు, తరువాత శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు బంగారం, వెండి, దానికి పెద్ద శక్తి కూడా అక్కర్లేదు, మళ్ళీ తర్వాత మనమే తీసుకుంటాంగా. ఈ బంగారు వెండి అందుబాటులో లేకపోవచ్చు కనుక రూపాయి వేస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదన్న ఉద్దేశం. ఎందుకంటే ఒకప్పుడు వెండి రూపాయలు ఉండేవి, బంగారు సవర్లు ఉండేవి, అవి వేసేవాళ్ళు. ఇప్పుడు ఈ నికెల్ వేసే వాత నీళ్ళని పాడు చేయటం సరైన పద్ధతి కాదు. రాగి దొరికితే రాగిది వెయ్యండి, లేదంటే ఇంట్లో ఏ ఉంగరమో ఒకటి అందులో వేసేస్తే అయిపోతుంది, లేదు అంటే అక్షతలు వేసి ఊరుకోవచ్చు. ఇది కలశానికి ఉన్నటువంటి ప్రాధాన్యం.
ఇక అలంకరణము?
వరలక్ష్మీదేవిని మనం ఎన్ని బొమ్మలు పెట్టుకోండి, ఎన్ని ఛాయాచిత్రాలు పెట్టుకోండి, పసుపుతో చేసి పూజ చేస్తాం. పక్కనే నిర్విఘ్న ప్రం పరిసమాప్త్యర్థం అని చెప్పి చిన్న వినాయకుడిని పెడతాం. వినాయకుడు లక్ష్మి పసుపుతో చేసినటువంటి లక్ష్మీదేవి అటు వర్ల మంగళవారం అయినా అంతే, వాటికి ప్రాధాన్యం ఉంది మిగిలిన చిత్రాలన్నిటికన్నా. అయితే వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చేటప్పటికీ చాలామందికి కళాత్మకత గుర్తొస్తుంది. తమలో ఉన్నటువంటి సృజనశీలత వెలికి తీయడానికి దాన్ని ఒక అవకాశంగా వాడుకుంటారు. ఈ కలశం మీద పెట్టేటటువంటి కొబ్బరికాయ ఏదైతే ఉందో దానికి ముక్కు చెవులు పెట్టేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ముక్కు చెవులు కళ్ళు పెట్టేసి చాలా చక్కగా చూడడానికి మనిషి మొహంలాగా అనిపించేటట్టుగా చేసి నగలన్నీ పెడతారు. పైన ఎలాగో రవికల బట్ట పెడతారు కనుక.
అవును.
ఇది కాక కొంతమంది అమ్మవారి ముఖం పెడతారు. అమ్మవారి ముఖం ఒకటి తెచ్చి అక్కడ పెట్టి వెండిదో బంగారుదో వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలను అనుసరించి ఈ కలశం పైన ఉన్నటువంటి రవికల బట్ట దగ్గర అమ్మవారి ముఖం పెడతారు.
అవును.
ఇది ఇంకా కొంతమంది పూర్తిగా కూర్చున్నట్టుగా అమ్మవారిని తయారు చేస్తారు. ఈ పైన కలశం పైన ఉన్నటువంటి కొబ్బరికాయ ముఖం అనుకుంటే అక్కడ ముఖం పెట్టేసి ఆ కింద ఉండే కొబ్బరికాయ కంఠం కింద ఉండేటటువంటి భాగంగా దాని కింద ఒక బిందె పెట్టి అదేమో కింద శరీరంగా భావించి దాన్ని చక్కగా ఆ చీర కట్టి దానికి అందమైన చీర కట్టి, సరే కళ్ళు కాటుక మొదలైనవన్నీ పెట్టడం ఉందనుకోండి, బొట్టు కాటుక నాసిక పెట్టడం ఉంది. మరి జుట్టు జుట్టు కూడా పెట్టి పూల జడ వేసి అమ్మవారిని అలంకరిస్తారు.
అవును.
అంటే జుట్టు బదులు నల్లని బట్ట పెడతారనుకోండి, జుట్టుతారు. వెనకాల జడాను అవి మాత్రం మనకి బయట దొరికేవి పెట్టడం ఉంటూ ఉంటాయి. అమ్మవారిని ఆ విధంగా అలంకరించుకునేటటువంటి పద్ధతి ఉందమ్మా. అది వాళ్ళ సృజనాత్మకతని ప్రదర్శించుకోవడానికి. ఇట్లా అలంకారం చెయ్యాలని మాత్రం లేదు, చేస్తే మంచిదే, చేయకపోతే కూడా తప్పేం లేదు.
ఓకే.
ఆనందంగా చక్కగా పూజ చేసుకోవచ్చు.
అయితే వ్రతం చేసుకునేటప్పుడు ముత్తైదులందరూ కూడా మంగళసూత్రానికి చక్కగా లక్ష్మీ బిళ్ళని అల్లుకుంటారు. లేదంటే ఆ రోజే కా చాలామంది కూడా చిన్న రూపులు తెచ్చుకుంటారు. అంటే తప్పకుండా ఆ రోజు రూపు కొనాలా, లేదంటే రూపు తెచ్చుకున్న తర్వాత అమ్మవారికి పూజించి మనం ఏమైనా కట్టుకునే విధానం ఏదైనా ఉందామా?
అమ్మా, ఇవన్నీ రాను రాను సంప్రదాయాలుగా వచ్చే, అలవాటుగా కూడా వచ్చే సంప్రదాయం వెనకాల శాస్త్రీయత ఏమీ లేదు దీంట్లో. ఏదో ఈ వంకనన్నా ప్రతి సంవత్సరం అమ్మాయికి బంగారం అమరుతుందని అంతే. అదే బంగారం పెట్ట, అందులో మొదటి సంవత్సరం అయితే అత్తగారు తప్పనిసరిగా కోడలికి ఏదో బంగారం పెట్టాలి.
ఓ
అందుకని బంగారం ఎక్కువ కొనగలిగిన స్తోమత లేదనుకోండి, చిన్నదిగా ఒక రూపులాగా తెచ్చి తర్వాత వాటిని పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. అంతేగాని తప్పనిసరిగా పెట్టాలని ఏం లేదు. పెడితే వచ్చే పెద్ద లాభం కానీ లేకపోతే వచ్చే నష్టం కానీ పెద్దగా లేదని నాకు నాకు తెలిసినంతలో నాకు అనిపించే విషయం.
ఇక ఈరోజు పూజించే విధానం ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాన్ని రోజు కానీ మంగళగౌరి వ్రతాన్ని కానీ
రెండింటికి పూజా విధానాల్లో తేడా ఉందమ్మా, చాలా తేడా ఉంది.
తేడా ఉంటుందమ్మా?
మంగళగౌరీ వ్రతంలో అయినట్టయితే పసుపు గౌరీదేవిని చేసి పెట్టి నాలుగు వారాలు ఐదు వారాలు ఎన్నొస్తే అన్ని ఉంచుతారు.
ఓ ఓకే, అదే ఉంచుతారు, ఓ
మరి వరలక్ష్మి వ్రతం అదే ఉంచుతారు సాధారణంగా. కానీ కొద్దిమంది విన్నాను వాళ్ళ కుటుంబాల్లో ఏ రోజుకు ఆ రోజు, ఏ వారానికి ఆ వారం పసుపుని చేసుకో పసుపు గౌరీ దేవిని చేసే పద్ధతి ఉందన్నారు.
ఓకే.
మరి సంప్రదాయాల్లో తేడా ఉంది. జ్యోతులు చేసి ఆ జ్యోతుల్లో ఆవు నెయ్యి వేసి ఆవు నేతి ఆవు నేతితో అంటే ప్రమిదలు ప్రమిదలు చేసి దాంట్లో ఆవు నేతిలో ముంచినటువంటి ఒత్తులు వేసి దాని మీద కత్తి పెట్టి, కత్తిగాని అట్లకాడగాని ఇనప వస్తువు, దానికి ఇవి వెలిగాక కాటుక పట్టేటట్టు కాటుక పడుతూ ఈ కథ చెప్పుకుని ఆ కాటుక ధరించాలంటారు.
అవును.
వరలక్ష్మి వ్రతంలో తోరాలు తొమ్మిది పోగులు తొమ్మిది ముడులతో తయారు చేసుకుంటారు. కానీ మంగళగౌరి వ్రతంలో ఐదు పోగులు ఐదు ముడులు వేస్తారు మొదటి సంవత్సరం. కొన్ని ప్రాంతాల్లో ప్రతి సంవత్సరం పెరుగుతాయి అవి. రెండో సంవత్సరానికి పది, మూడో సంవత్సరానికి పదిహేను, నాలుగో సంవత్సరానికి ఇరవై, ఐదో సంవత్సరానికి ఇరవై ఐదు, అన్ని పోగులు అన్ని ముడులు అన్ని జ్యోతులు, అంతమంది ముత్తైదువులు, ఇలా ఎదగడం అన్నది వరలక్ష్మి వ్రతంలో మనకు కనపడుతుంది.
ఓ
కథ చెప్పేటప్పుడు కాటుక పట్టడం అనేటటువంటి ప్రత్యేకత ఉంది. వరలక్ష్మి వ్రతంలో ఎంతమందికైనా ఇవ్వచ్చు, ఎన్నైనా ఇవ్వచ్చు, నియమం ఏం లేదు. మంగళగౌరి వ్రతంలో మాత్రం తప్పనిసరిగా మొదటి సంవత్సరం ఐదు, రెండో సంవత్సరం పది అలా పెంచుకుంటూ వెళ్ళి అంతమందికి తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ పైన ఎంతమందికైనా ఇవ్వచ్చు.
ఇది మాత్రం తప్పదు,
ఈ రెండు వ్రతాలు కూడా అంటే పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని కన్నెపిల్లలు కూడా చేసుకోవచ్చా అమ్మా?
చేసుకోవచ్చమ్మా. కన్యగౌరీ వ్రతం అని చెప్పి చాలామంది పూర్వకాలం ఆడపిల్లలు వాళ్ళ అమ్మో వాళ్ళ అక్కయ్యో చేసుకుంటూ ఉంటే వీళ్ళు కూడా చేసుకునేవారు మంగళగౌరీ వ్రతం. నాలుగు సంవత్సరాలు అట్లా పెళ్లి కాకముందు చేసి ఐదోది మాత్రం పెళ్ళయ్యాక చేసుకునేవారు. వరలక్ష్మి వ్రతానికి అట్లాంటి నియమం ఏం లేదు. ఇన్నేళ్ళు ఇన్నాళ్ళు చెయ్యాలి ఉద్యాపన అన్నది లేదు కనుక ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే. ఇక అమ్మవారికి మీరు అన్నారు ఒక కథ అంటూ ఉంటుంది, చారుమతి కథ అన్నారు. అంటే ఇది తప్పనిసరిగా మనము పురాణాల ప్రకారం ఆ కథ చదువుకోవాలా పూజ అయిన తర్వాత?
పురాణాల్లో పెద్దగా ఏం లేదమ్మా దీని గురించి. మిగిలినటువంటి గ్రంథాల్లోనే, ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉంది ఆ కథ. ఆ పూజా విధానాన్ని, పూజ చేస్తే వచ్చే ఫలితాన్ని తెలియచెప్పేది. మనిషికి ఈ పని చేస్తే దీనివల్ల ఈ ఫలితం ఉంది అని చెప్పిన తరువాత అలా ఫలితం ఫలానా వాళ్ళు పొందారు అని చెప్తే తృప్తిగా ఉంటుంది. అందుకని దాన్ని ఉపయోగ ఆ రకంగా మనిషికి సత్ప్రవర్తన కలిగించటం కోసం ఆ విధంగా సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళు ఏం చేశారు, ఎట్లా ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ముక్తి మొదలైనవి లభించాయి అని చెప్పుకుంటాం ఉదాహరణ బాగుండడం కోసం.
ఓకే.
అంచేత కథ తప్పకుండా చదవాలమ్మా. వరలక్ష్మి వ్రతం కథలో అయితే పూజా విధానంతో సహా అందులోనే చెప్పబడింది, వ్రత కథలోనే.
ఇక పూజ అయిన తర్వాత మనం అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తాం కాబట్టి అంటే చాలామంది వాళ్ళ వాళ్ళకి ఏది ఇష్టమైతే అది పెడతారేమో, కానీ ముఖ్యంగా అసలు అమ్మవారికి వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు ఏ నైవేద్యం పెట్టాలి, మంగళగౌరికి ఎటువంటి నైవేద్యం సమర్పించాలంటారు?
అవునమ్మా. సాధారణంగా ఏది చేసుకున్నానమ్మా, అమ్మవారికి సంబంధించినవి చేస్తే మనం నిత్యం పెట్టేవి కాక ప్రత్యేకంగా పెట్టాలి అని అనుకున్నట్టయితే పులిహార అంటే చిత్రాన్నం అంటారు దాన్ని, పులిహార, ఆ తరువాత పరమాన్నం, ఆవు పాలతో పరమాన్నం చేసి బెల్లం వేసి అది నైవేద్యం పెట్టడం అమ్మవారికి ఇష్టమని చెప్తారు. అంచేత సంపదలు కావాలనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆవు పాల పరమాన్నం నివేదన చేయాలి, అందులో బెల్లం వేసి పంచదార కాకుండా.
ఓకే. ఇక మీరు అన్నారు ఇందాక మాటల్లోనే చెప్పారు, అయినప్పటికీ కూడా వ్రతం అయిన తర్వాత సాయంత్రాలు ముత్తైదులను పిలుచుకుంటూ ఉంటారు. అంటే ఈ తాంబూలం ఇచ్చే విధానం ముత్తైదులకి దాంట్లో ఆంతర్యం ఏమిటంటారు?
తాంబూలం గురించి కదమ్మా. తాంబూలంలో ఏముండాలి ప్రధానంగా? ఆకులు, వక్కలు ప్రధానం. సున్నం పూర్వకాలం సున్నం రాచి మరీ దానికి ఈనెలు తీసి, తొడిమ తీసి, తోక తీసి చక్కగా తాంబూలం తయారు చేసి ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఆ పద్ధతి లేదు.
తమలపాకులోనే ఒక్కలు పెట్టిస్తున్నారు, ఒక్క ఒక పండు.
హ్మ్.
వాస్తవానికి సున్నం కూడా అందులో భాగమే. ఎందుకు ఇస్తాము ఇదంటే స్త్రీలకు ఉండేటటువంటి దోషాలు ఏం చెప్పుకున్నాం, చంద్రదోషం ఒకటి, కుజదోషం ఒకటి.
అవును.
అంచేత ఈ రెండు దోషాలు లేకుండా ఆరోగ్యం కావాలంటే ఎవరిని ప్రార్థించాలి? ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేత్. అంచేత ఆరోగ్యం కావాలంటే సూర్యుడు, సూర్య సంబంధం. అందుకని ఆకు, ఒక్క, సున్నం ఈ మూడు ముగ్గురికి సంబంధించినటువంటివి. ఇవి దానం ఇచ్చినట్టయితే తత్సంబంధమైన దోషాలు ఏమైనా జాతకంలో ఉంటే పోతాయి.
హ్మ్.
అందుకని ఇవి దానం ఇమ్మని చెప్తారు.
అసలు మినిమం ఎంతమందికి ఇవ్వాలమ్మా?
మంగళగౌరికి అయితే కొన్ని ప్రాంతాల వాళ్ళకి మొదటి సంవత్సరం ఐదు, రెండో సంవత్సరం పది, మూడో సంవత్సరం పదిహేను, నాలుగు ఇరవై, ఐదు ఇరవై ఐదు అట్లా ఇస్తారు.
హ్మ్. హుహు. ఓ
ఇది తప్పనిసరి. ఆ పైన ఎంతమంది కన్నా ఇవ్వచ్చు.
ఓహో!
వరలక్ష్మి వ్రతంలో ఇలాంటి తాంబూలాలు ఇన్ని ఇవ్వాలి అనేటటువంటి నియమం అయితే లేదు.
హుహు. మామూలుగా పూజ చేసుకునేటప్పుడు కూడా అందరూ అంటే ఆ ముత్తైదులో కూర్చోడంతో పాటు అందరూ కూడా కూర్చోవచ్చామా వ్రతం ఆ పూజ చూసుకున్న విధానంలో?
అందరు కూర్చోవచ్చమ్మా.
ఫ్యామిలీ అందరూ కూడా.
అమ్మవారిని పూజించడానికి అందరికీ అందరికీ అర్హత ఉంది.
ఓకే. ఇక ఈరోజు చాలామంది కూడా కొంతమంది స్త్రీమూర్తులు కానీ ఆడవాళ్ళు కానీ మనం అనుకున్నట్టు మూడవ వారం చేసుకోవాలి, కానీ కొంతమందికి పడదు. ఇది ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్. మరి రెండో వారం చేసుకోవచ్చా, లేదంటే మూడో వారం తర్వాత తదుపరి వచ్చే నాలుగో వారం చేసుకోవచ్చా?
ఎప్పుడేం చేసుకోవచ్చమ్మా, దీనికి శాస్త్రం పెద్దగా ఏం లేదు.
పడనప్పుడు అంటున్నాను.
అదే దీనికి శాస్త్రం పెద్దగా లేదు. ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, ఈ ఈ సంవత్సరం చేసుకోలేకపోయాం, అది కూడా ప్రమాదమేం లేదు, నమస్కారం చేసుకుంటే చాలు.
చేసుకోవచ్చు.
కానీ ఇంకో వారం చేసుకుని తృప్తిగా ఉంటుంది, మనకు అలవాటు. చక్కగా అమ్మవారిని అలంకరించుకుని పది మందిని పిలిచి వాళ్ళందరికీ నా టాలెంట్ చూపించుకుని ఆ తర్వాత ఆనందంగా ఉండడం అలవాటు అయినప్పుడు ఆ వారం కాకపోతే ముందు వారమో తర్వాత వారమో చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఇక చివరిగా అమ్మ, చాలామంది ఇంట్లో చేసుకునే చేసుకొని వీలు లేని వాళ్ళు సామూహికంగా గుళ్ళో ఈ వ్రతాలు చేస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళి కూర్చొని చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా చేసుకోవచ్చమ్మా. మనం మామూలుగా చదువుతూ ఉంటే కూడా మనం చదవాల్సిన మంత్రాలను ఎవరు చదువుతున్నారు? పూజయామి అని చెప్తున్నాం. పూజయామి అంటే నేను చేస్తున్నాననే కదా.
అవును.
మరి వాళ్ళెవరో పూలన్నీ వేయడం, మన చేతికి అందించడం ఇవన్నీ చేస్తున్నారు కదా. అంటే సౌలభ్యం అంతే, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే. ఇక చివరిగా అమ్మవారి కటాక్షం కొరకై అసలు ఏమని వేడుకోవాలి, అమ్మవారిని ఏమని పూజించాలి
అంటే ఈ ఈ నెలలో మంగళవారాలు గౌరీదేవి అని, శుక్రవారాలు వరలక్ష్మీదేవి అని పూజిస్తున్నాం. ఆవిడ లేని రూపం ఏముందమ్మా? అన్ని రూపాల్లోనూ ఉంది, సమస్తంలో వ్యాపించి ఉంది. ఎక్కడ సంపద ఉందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే.
అబండెన్స్ అంటాం, కావలసినంత ఉండడం.
అవును. అవును.
అంత ఉన్న చోటల్లా లక్ష్మి ఉంటుంది.
ఉమ్.
కనుక ఇన్ని చోట్ల ఇన్ని రూపాల్లో ఉన్న లక్ష్మిని ఆ నూట ఎనిమిది నామాలు లేకపోయినట్లయితే కొన్ని అష్టకాలు ఇవో వీటితోనైనా మనం పూజించేది హాయిగా నిరంతరాయంగా ఎప్పుడూ పూజించుకుంటూ ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇదిగో ఈ సమయంలో ప్రత్యేక పూజలు అన్నారు కనుక అప్పుడు వెళ్ళి పూజ చేస్తాం. మిగిలిన సమయంలో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజించవచ్చు.
అవును. ఓకే అమ్మ, మరి ఈ శుభవేళ వరలక్ష్మి వ్రతం అంటే శ్రావణ మాసం యొక్క వైభవం, ముఖ్యంగా పండగ మాసం కాబట్టి వరలక్ష్మి వ్రతం అలాగే మంగళగౌరి వ్రతం యొక్క విశిష్టత, అలాగే విధి విధానాలు ఇలా ఆచరించుకోవాలి, ఏం చేయాలి, అన్ని విషయాలు కూడా చాలా అద్భుతంగా వివరించారు. మీకు ధన్యవాదాలు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, మంగళ గౌరీదేవి యొక్క కటాక్షం మీ అందరికీ కూడా లభించాలని ఆకాంక్షిస్తూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.